Gudachari niseedhudu రెండవ భాగం. నగరపు చివర నిర్జీవ ప్రాంతంలో వృద్ధుడిని వదిలి వేగంగా రాజధాని పురవీధుల్లోకి ప్రవేశించాడు శ్రీశర్మ. అప్పటికే అతని మస్తిష్కంలో రూపుదిద్దుకుంటున్నది ఒక పథకం. ఒరే స్త్రీ, చేయబోయేది మూర్ఖ సాహసంరా, కుర్రకొంకవి, వృధాగా ప్రాణాల మీదకి తెచ్చుకోకు. అనుభవజ్ఞుడైన గూఢచారి నిశీధుడిలా ప్రవర్తించాలని, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవాలని ప్రయత్నిస్తే చిక్కుల్లో పడతావు. వచ్చిన పని ఎలాగో కాదు, మాధవుణ్ణి చూడటం నీ వల్ల కాదు, వచ్చిన దారినే వెనక్కి తిరుగు అని హెచ్చరించింది అతని అంతరాత్మ. ఆ హెచ్చరికల్ని పెడచెవిన పెట్టి తిన్నగా ఆ సైనికుల దగ్గరికి పోయాడు శ్రీశర్మ. అప్పటికే చీకట్లు ముసురుకుంటున్నాయి. అయినా శిలల్లా నిలబడి ఉన్నారు శిరస్త్రాణాలు ధరించిన సైనికులు. వరనున్న కత్తిపిడి మీద నుంచి చెయ్యి కూడా తీయలేదు. విప్లవం వర్ధిల్లాలి అంటూ లాగిపెట్టి ఒక సైనికుడు ముక్కు మీద గుద్ది వెనక్కి తిరిగి పరుగు తీశాడు శ్రీశర్మ. ఆ ఒక్క గుద్దుకే ముక్కు నుంచి బొటబొటా జారింది రక్తం. బాధతో ముక్కు దోసిలతో మూసుకుంటూ అరవబోయాడు ఆ సైనికుడు. తల ఎత్తి అరవబోయేసరికి ముక్కు నుంచి ధారలుగా కారిన రక్తం నోట్లోకి జారింది. రేయ్, పట్టుకోండిరా ఆ కుర్రకొంకని అని అరిచాడు ఆ సైనికుడు. అప్పటికే ఇంకో సైనికుడు ముందుకు పోయాడు శ్రీశర్మ. మొదటి సైనికుడి అరుపు విని గిర్రున తిరగబోతున్నాడు అతను. వెనక ముందు ఆలోచించకుండా భుజాన ఉన్న దుస్తుల మూటను గిర్రున తిప్పి ఆ భటుడు మొహం మీద కొట్టాడు శ్రీశర్మ. విప్లవం వర్ధిల్లాలి, యువవీరుడు మాధవవర్మని వదిలిపెట్టాలి, రాజు నిరంకుశత్వం నశించాలి అని అరిచి ఇంకా ముందుకు పరుగు తీశాడు శ్రీశర్మ. అరిచేందుకు తెరిచిన నోటిలోనూ కళ్ళల్లోనూ దుస్తుల మూటకు అంటిన మట్టి పడింది కాబోలు. ఉక్కిరి బుక్కిరి అవుతూ కళ్ళు మూసుకొని చతికిలబడిపోయాడు ఆ సైనికుడు. అది చూసి దూరంగా నిలబడిన భటులు వరల్లో నుంచి కత్తులు తీసి పరుగు పరుగున రావడం ప్రారంభించారు. వారిని చూస్తూనే విప్లవం వర్ధిల్లాలి అని అరిచి ఇంకో వైపుకు పరుగు తీశాడు శ్రీశర్మ. పట్టుకోండి, పట్టుకోండి అని వెనక నుంచి సైనికుల అరుపులు వినిపిస్తూనే ఉన్నాయి. ఏ క్షణాన అయినా వారికి దొరికిపోవచ్చు తను. దొరికిపోవటమే అయితే పర్వాలేదు, తను కోరుకునేది అదే. అలా కాక దొరికాడు కదా అని కత్తులు ఎత్తి ముక్కలు ముక్కలు చేస్తే దారిని పోయేవారిని ఒక కంట గమనిస్తూనే ఉన్నాడు శ్రీశర్మ. పౌరుల్లో ఎవరూ భటులకి తోడయ్యే ఆలోచనలో ఉన్నట్లు లేరు. అంతవరకు నయం. క్రమక్రమంగా వెనక భటుల గుంపు పెరుగుతున్నదని గ్రహించాడు శ్రీశర్మ.
తనని వెంటాడి రావటం విసిగేసి ఏ క్షణాన అయినా వారిలో కొందరు కత్తులు విసరవచ్చు, బాణాలు వేయవచ్చు. అప్పుడు నిశ్చయంగా ప్రాణం పోవటమో గాయపడటమో జరుగుతుంది. పరిస్థితి అంతదాకా కొని తెచ్చుకోవటం ఇష్టం లేదు శ్రీశర్మకు. అటూ ఇటూ చూసి ఒక రాయి ముందు బొర్లగిలా పడిపోయాడు. తల రాయికి దగ్గరగా ఉండేలా జరిగి కాళ్ళు చేతులు కొట్టుకుంటూ ఉండిపోయాడు. భటుల గుంపు బాగా దగ్గరికి వచ్చేంత వరకు అలా కొట్టుకుంటూ పోయి హఠాత్తుగా బిగదీసుకుపోయాడు. కత్తులు ఎత్తి ముక్కలుగా నరకటానికి సిద్ధమైన వారిని వారించాడు ఒక భటుడు. పరుగు తీస్తూ క్రింద పడినట్లు ఉన్నాడురా, తలకు దెబ్బ తగిలిందేమో, స్పృహ పోయినట్లుగా ఉన్నది. వీడిని చంపటం ఎందుకు? తీసుకుపోయి చెరసాలలో పారేద్దాం కుర్రవెదవని. రేపు తెల్లవారాక ప్రభువులు విచారించి శిక్షించాల్సిన విధంగా శిక్షిస్తారు అని అన్నాడు. అవును, వీణ్ణి ఒక్కసారిగా చంపకూడదు. ఎంత తిప్పలు పెట్టాడు వీడు మనల్ని, చిత్రవధ చేసి చంపాలి అన్నాడు ఇంకొకడు. కృతజ్ఞుణ్ణి అన్నలు, అవకాశం దొరికితే మిమ్మల్నందరినీ మా అమ్మమ్మ దగ్గరికి పంపించి నా కృతజ్ఞత వెల్లడించుకుంటాను. తోడులేక పైలోకంలో ఒంటరితనం అనుభవిస్తుందంట మా అమ్మమ్మ అనుకుంటూ కదలకుండా అలాగే ఉండిపోయాడు శ్రీశర్మ. పట్టండి వెధవని అంటూ ఒకడు ఎత్తి భుజాన వేసుకోబోయాడు. సాధ్యం కాలేదు కాబోలు. చూడటానికి కుర్రకుంకలా ఉన్నాడు కాని బరువు చాలా ఉన్నాడు. నువ్వు పట్టరా అన్నాడు ఆ భటుడు. కాళ్ళు ఒకడు, తలవైపు ఒకడు పట్టి ఎత్తుకొన్నారు ఆ శ్రీశర్మను. తీసుకుపోయి చెరసాలలో పారేయండి, రేపు ఉదయం చూసుకోవచ్చు వీడి సంగతి అని సలహా ఇచ్చాడు ఒకడు. ఓరకంట అందరినీ చూస్తూనే ఉన్నాడు శ్రీశర్మ. ఇద్దరు తనను మోస్తూ ఉంటే ఇద్దరు విచ్చుకత్తులు పట్టుకొని అనుసరించి వస్తున్నారు. రాజధాని మధ్యలో ఉంది ఒక చెరసాల. విచారణ కానిదే అసలు చెరసాలలో బంధించరు. పెద్దకోట గోడలాంటి గోడలు ఉన్నాయి ఆ చెరసాల చుట్టూ. తనని ఇక్కడ బంధించితే తప్పించుకోవటం తేలిక. కానీ తను తప్పించుకోవటం కాదుగా సమస్య. భావరాగూడెం యువకులని తప్పించి తీసుకుపోవాలి. కొంపదీసి ఆ కుర్రాళ్ళు కోటలో బంధించబడి ఉంటే తను పడిన ఇంత ప్రయాస వృధా అయిపోతుంది. చెరసాల గది తలుపులు తెరిచి శ్రీశర్మ శరీరాన్ని లోపల పడేసి తిరిగి తలుపులు మూసి తాళం వేసి చెరసాల కావలి భటులను హెచ్చరించిపోయారు ఆ సైనికులు. చస్తున్నాంరా అన్న, ఈ విప్లవ సంఘ కుర్రాలను బంధించి ఉంచలేక. బంధించి 2 రోజులయ్యింది. ప్రభులు విచారించి శిక్ష విధించితే కోటలోని పాతాల చెరకి పంపించేసేవాళ్ళం, మనకి కావలి బాధ తప్పేది అని వినిపించింది ఒక భటుడి కంఠం. నిజమేరా తమ్ముడు, అసలు ఎప్పటికప్పుడు బంధితులను విచారించి శిక్షలు వేస్తే ప్రభులు 2 రోజుల నుంచి ఆ భావరాగూడెం కుర్రాలను బంధించి ఉంచినా పట్టించుకోలేదేమిటి అడిగాడు రెండో భటుడు.
ఏమో ప్రభుల చిత్తం, మనకి ఏం అర్థమవుతుంది? ఈ కుర్రాడు కూడా భావరాగూడెం వాడేనా? తెలియదు అంటూ ఆవలించాడు రెండో భటుడు. ఎగిరి గంతులు వెయ్యాలన్న కోరికను అదిమి పట్టుకొని అప్పటికప్పుడు ఒక పథకం ఆలోచించాడు శ్రీశర్మ. వీడికి స్పృహ పోయిందంటగా, లేచినప్పుడు చూసుకోవచ్చు. ఓ కునుకు తీయి తమ్ముడు అన్నాడు ఒక కావలి భటుడు. అలాగే అన్నా అన్నాడు రెండోవాడు. అదే సమయంలో, ఒరేయ్ వెర్రినాగన్న, ముద్దు నిద్ర పోతావేమిరా? లేచి నీవు పడుకున్న గదిలో నేలను తవ్వు, లంకెబిందులు దొరుకుతాయి అని వినిపించింది ఒక స్త్రీ కంఠం. ఉలిక్కిపడ్డాడు కావలి భటులు. భయంగా ఒకరినొకరు చూసుకున్నారు. అందరూ పురుషులే బంధించబడిన చెరసాలలో వణుకుతున్నట్లు స్త్రీ కంఠం ఎలా వినిపించింది? ఏమిటే అమ్మమ్మ, చచ్చి స్వర్గానికి పోయినా నీకి అంజనం వేసి లంకెబిందెలు ఎక్కడ ఉన్నాయో చూసే బుద్ధి వదిలినట్లు లేదే అని వినిపించింది గదిలో నుంచి. కావలి భటులు ఇద్దరూ గదిలోకి చూశారు. కనులు మూసుకునే ఉన్నాడు బంధితుడు. నిద్రలో కలవరిస్తున్నాడు. అతని పెదాలు మాత్రం కదులుతున్నాయి. వెర్రికుంక, నేను చచ్చి స్వర్గాన ఉంటే మాత్రం నా ఆత్మ ఏమైపోతుంది? నువ్వు బాగా ధనం సంపాదించి ఒక అందగత్తెను పెండ్లాడి ఒక బిడ్డ తండ్రివి అయ్యేంత వరకు నీ చుట్టూ తిరుగుతూనే ఉంటుంది అని అన్నది. నిన్ను బంధించిన ఈ రాజుకి ఈ భటులకు తెలియకుండా నేలలో ఉన్న లంకెబిందుల్ని ఎలా తీసుకుంటావురా అని వినిపించింది అదే స్త్రీ కంఠం. ఉలికిపడి కనులు మూసుకున్నారు ఆ కావలి భటులు. భయంతో కంపిస్తున్నాయి వారి కరచరణాలు. అది కాదే అమ్మమ్మ, చెరసాల గదిలో లంకెబిందులు ఉన్నాయని రుజువు ఏమిటి? భటులదేమున్నది, తలా కాస్త బంగారం ఇస్తే సరి, వాళ్ళకి మాత్రం పిల్లాజల్లా లేరు. అంత బంగారం నేను మాత్రం ఏం చేసుకుంటాను? ఈ జన్మలో దానం చేస్తే వచ్చే జన్మలో అయినా ఇంకా సుఖపడవచ్చు కదా. కనులు మూసుకొనే నిద్రలో అడిగినట్లు అడిగాడు శ్రీశర్మ. నీదంతా మీ తాత పోలికేరా వెర్రినాగన్న. దానం పుణ్యం అంటూ ఉండేవారు ఆయన. చచ్చి స్వర్గానికే వచ్చి ఉంటారు గాని నాకు మాత్రం కనిపించటం లేదు. అదే కంఠం వణుకుతూ వినిపించింది. చచ్చినా నువ్వంటే భయం పోయి ఉండదులే అమ్మమ్మ. నేను పుట్టిన కొత్తలో నువ్వు వండిన గుమ్మడికాయ పులుసు బాగోలేదని అన్నాడని నువ్వు కోపంతో ఆ పులుసుకుండ ఎత్తి తాత నెత్తిన కొట్టావుగా. పోరా కుర్రకొంక, ఏదో సరసానికి చేశానే గాని ఆయనంటే నాకు ప్రేమ లేకనా? ఇంతకు లంకెబిందెలు తీసుకోవు. ఈ గదిలో ఉన్నాయని రుజువు ఏమిటని కదూ అడిగావు. అయితే విను, నీ వీపు కింద 2 అడుగులు లోతు తవ్వితే ఒక తుప్పు పట్టిన కత్తి ఉంటుంది. కత్తి కనిపించకపోతే ఇంకో 2 అడుగులు తవ్వి తీరాలి. ఈసారి తప్పకుండా తుప్పు కత్తి ఉంటుంది. దాని అడుగున ఉన్నది లంకెబిందెలపై కప్పిన రాతి పలక. అది తీస్తే లంకెబిందెలు నీవే. ఎలాగో అలా ఆ కావలి భటుల సహాయంతో వాటిని స్వాధీనం చేసుకోరా తండ్రి, నా ఆత్మ సంతోషిస్తుంది. నేనిక పోతాను అని ఆ వృద్ధురాలి కంఠం వినిపించింది. ఏమోనే అమ్మమ్మ, నన్ను బంధించిన ఆ కావలి భటులకు నమ్మకం ఉండొద్దా? ఉన్న ఆ చెరసాల గదిలో తవ్వేందుకు వాళ్ళకి ధైర్యం ఉండొద్దు? అదృష్టం అందలం ఎక్కిస్తానంటే మాత్రం ఎక్కే యోగం ధైర్యం ఉండాలిగా. ఒంటరి వెధవని నేను మాత్రం ఏం చెయ్యను? ఎవరికి ప్రాప్తమో ఏమో అంటూ గొనిగినట్లు అని పక్కకి దొర్లాడు శ్రీశర్మ. భయంతో ముఖమంతా ఆవిర్భవించిన స్వేదబిందువులను తుడుచుకున్నారు ఆ కావలి భటులు. సందిగ్ధంగా చెరసాల గదిలోకి చూశారు. కదలిక లేకుండా స్పృహరాని వాడిలా పడి ఉన్నాడు శ్రీశర్మ. ఏరా అన్నా, ఇదంతా మనం విన్నాం కదా, నిజమేనంటావా? అడిగాడు ఒక భటుడు భయం భయంగా చూస్తూ. తమ్ముడు, దెయ్యాలు అన్నీ చెడ్డవి కావు. ఉపకారం చేసే దెయ్యాలు కూడా ఉంటాయని, తన వంశం వారికే దాచిన నిధి చెందాలని చాలా దెయ్యాలు కాచుకుని ఉంటాయని మా తాత చెబుతూ ఉండేవాడు. ఇప్పుడు ఈ కుర్రాడి అమ్మమ్మ కూడా అలాంటి దయ్యమే అయ్యి ఉంటుంది అన్నాడు రెండో భటుడు. 4 కాలాల పాటు దామోదరుడు వర్ధిల్లు అని మనసులోనే దీవించాడు శ్రీశర్మ. అతనే ఆ కంఠం మార్చి అమ్మమ్మలా మాట్లాడుతున్నాడని భటులిద్దరూ గ్రహించలేదు. అయితే మనం ఆ కుర్రాన్ని మంచి చేసుకొని లంకెబిందెలు సంపాదించవచ్చునంటావా? అడిగాడు మొదటివాడు. కుర్రాడిదేముంది, కాదనే రకంలా లేడు. ఎటొచ్చి మిగిలిన కావలి భటులు మన అధికారి విషయం ఆలోచించాలి అన్నాడు రెండోవాడు. అయితే నేను పోయి అధికారితో చెప్పి ఆయనను ఒప్పిస్తాను. ఆయనకు ఎక్కువ వాటా ఇస్తానంటే సరిపోయే, మిగిలిన వారి విషయం ఆయనే చూసుకుంటాడు. శభాస్, అయితే వెంటనే వెళ్ళు, నేనీలోగా ఈ కుర్రాన్ని కుదేస్తాను అన్నాడు రెండోవాడు. నవ్వుకుంటూ కనులు తెరిచాడు శ్రీశర్మ. తన పథకం దాదాపు ఫలించినట్లే. ఈ భటులను ఆవహించిన దురాశ పిశాచం చెరసాల అధికారిని కూడా పట్టుకుంటే చాలు. ఏం తమ్ముడు, ఆకలిగా ఉందా? తినడానికి ఏమైనా తీసుకురానా? అడిగాడు తలుపు దగ్గరకు వచ్చిన భటుడు. అన్నా, ఆకలికి ఏమొచ్చేది? మా అమ్మమ్మ గోల భరించలేకుండా ఉన్నాను. ఈ చెరసాల గదిలో బంగారం ఉన్నదంటున్నది. తవ్వే అవకాశం నాకు ఎక్కడిది అన్నాడు శర్మ విచారంగా. విచారించక తమ్ముడు, మేమంతా లేమా? ఒకరికి ఒకరం సహాయం చేసుకోకపోతే మానవ జన్మ ఎందుకు అంటూ తలుపు తెరిచాడు ఆ భటుడు. అంతలోనే వచ్చాడు చెరసాల అధికారి. శ్రీశర్మని ఎగాదిగా చూశాడు.
ఏమోయ్, ఈ గదిలో లంకెబిందెలు ఉన్నాయా, నిజమేనా అని అడిగాడు. అయ్యా, నేను అబద్ధం చెప్పినా ఆత్మలు అబద్ధాలు చెబుతాయంటారా? మా అమ్మమ్మ నా కోసం చచ్చి కూడా శ్రమపడుతుంది. ఈ గదిలో లంకెబిందెల్లి తవ్వి తీసుకోరా అంటుంది. నేను ఖైదీని ఎలా తీసుకుంటాను? అప్పటికీ చెరసాల అధికారి చాలా మంచివాడు. దొరికిన బంగారంలో నాలుగో వంతు ఆయనకివ్వు, ఆయన అనుమతితోనే ఈ చెరసాల గది తవ్వు అంటుంది మా అమ్మమ్మ. రాణి కన్నీళ్లు తుడుచుకుంటూ ఓరకంట చూశాడు శ్రీశర్మ. చింకిచాటంత అయ్యింది అధికారి ముఖం. అయినా ఆ ఆనందాన్ని బయటపడనీయలేదు. సరే, నీ మాట ఎందుకు కాదనాలి, తవ్వి చూద్దాం. కానీ నాకు ఇవ్వాల్సింది నాలుగో వంతు కాదు, మూడో వంతు. మిగిలిన రెండు వంతులలో ఒకటి నువ్వు తీసుకోవాలి. మిగిలింది భటులందరూ పంచుకుంటారు. రహస్యంగా రాత్రికి రాత్రి ఈ ఏర్పాట్లు జరిగిపోవాలి. తెల్లవారేసరికి మళ్ళీ గోతులు పూడ్చేయాలి అన్నాడు అధికారి. చిత్తం, నాకెలాంటి అభ్యంతరమూ లేదండి అన్నాడు శర్మ. వెళ్ళి పలుగులు పారలు తీసుకురండి అని భటులకు ఆజ్ఞాపించాడు ఆ అధికారి. పరుగున పోయి వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్లే తిరిగి వచ్చారు. ఆ ఇద్దరు భటులు ఇద్దరు తవ్వుతూ ఉంటే పార అందుకొని మట్టి పైకి తీస్తున్నాడు అధికారి. నవ్వుకుంటూ తను పార అందుకున్నాడు శ్రీశర్మ. అమ్మమ్మకి కృతజ్ఞతలు చెప్పుకుంటూ చెరసాలలో మట్టి ఎత్తి పక్కన పోసి చటుక్కున ముందుకు వంగిపోయాడు మూలుగుతూ. ఏం జరిగింది, అలా ఉన్నావేం అడిగాడు అధికారి. రెండు వేళ్ళు చూపించాడు శర్మ. కడుపులో నొప్పి అని మరింతగా మూలిగాడు. సరే వెళ్ళు, అటు పక్కకి వెళ్ళాలి అని చూపించాడు ఒక భటుడు. తవ్వడం కోసం చేతిలో ఉన్న ఈటెలు తాళం చెవులు గుత్తి తీసి క్రింద పడేశారు కావలి భటులు. ఆ ముగ్గురు చూడకుండా తాళం చెవులు గుత్తి అందుకొని చెరసాల గదిలో నుంచి బయటికి వచ్చేశాడు శర్మ. 4 అడుగులు వేసి గదిగోడకు ఆనుకొని నిలబడ్డాడు. రేయ్, లంకెబిందెలు కంటబడిన మరుక్షణం ఈ కుర్ర వెధవని ఆ గోతిలోనే పాతిపెట్టాలి, వాడి వంతు కూడా మనమే తీసేసుకోవచ్చు చిన్నగా అంటున్నాడు ఆ అధికారి. అవును దొర, పైగా అంత బంగారం దొరికినప్పుడు మనం నరబలి ఇచ్చి తీరాలి. వీడిని బలి ఇచ్చి ఈ గోతిలోనే పాతేస్తే సరిపోతుంది అంటున్నాడు ఇంకో భటుడు. పొంగి వచ్చే నవ్వుని బిగబట్టుకుంటూ కదిలాడు శ్రీశర్మ. ఇద్దరు భటులు ఎదురయ్యారు దారిలో. ఏయ్, ఎవరు నువ్వు, ఎక్కడికి పోతున్నావు అని గద్దించి అడిగాడు ఒకడు.
ఆ గదిలో లంకెబిందెలు ఉన్నాయని తవ్వుతున్నారు, మీరు వెళ్ళండి అని తొందర చేశాడు శ్రీశర్మ. అంతే, ఒక్క పరుగు తీశారు ఆ ఇద్దరు. నవ్వుకుంటూ ముందుకు సాగాడు అతడు. వరుసగా 4 గదులలో బంధించబడి ఉన్నారు దాదాపు 20 మంది కుర్రాళ్ళు. చకచకా తాళాలు తీసి అందర్నీ బయటికి రమ్మన్నాడు శ్రీశర్మ. దొరికిన ఆయుధాల్ని అందుకొని నిశ్శబ్దంగా చెరసాల బయటకు నడిచారు ఆ యువకులు. ప్రహారీ గోడ ఆనుకొని నక్కి దాక్కున్నారు. చెరసాల బయట ఉన్నారు ఇద్దరి కావలి భటులు. వారిని కూడా లంకెబిందెల విషయం చెప్పి లోపలికి తరిమాడు శ్రీశర్మ. ఆ తరువాత బావురాగూడెం యువకులందరినీ ఎలాగో అలా రాజసైనికుల కళ్ళబడకుండా నగరం చివరకు చేరుకోమని, వారి గూడెం నాయకుడు అక్కడ ఉంటాడని చెప్పి పంపేశాడు శ్రీశర్మ. మాధవుడనే యువకుడు, శ్రీశర్మ మాత్రం మిగిలారు. మనం కూడా ఏదో ఒక దారి చూసుకోవటం మంచిది సోదరా. నీదేవూరు, ఏ దేశం, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు మాధవుడు. అటూ ఇటూ చూశాడు శ్రీశర్మ. చెరసాల గదిలో తవ్వకం అయిపోయి లంకెబిందెలు కనిపించకపోతే ఏ క్షణాన అయినా ఆ అధికారి భటులు వచ్చి పడతారు. శ్రీశర్మ ఆలోచన గ్రహించినట్లు అతని చెయ్యి పట్టుకొని కదిలాడు మాధవుడు. ఆలోచిస్తూ కూర్చుంటే కొంపలు మునిగిపోతాయి సోదరా, పద అంటూ వీధిలో ఒక మూలకి పరుగు తీశాడు. చీకటిలో ఆ సందులు ఈ గొంతులు తిప్పి అర్ధరాత్రి వేళకు ఒక పాడుబడిన ఇంటికి తీసుకువచ్చాడు మాధవుడు. ఇక్కడే కూర్చో సోదరా, ఇప్పుడే వస్తాను అంటూ చీకటిలో ఎటో వెళ్ళిపోయాడు. చిన్నగా నిట్టూర్చి ఒక గోడకు ఆనుకొని చతికిలబడ్డాడు శ్రీశర్మ. కనులు మూసుకొని విశ్రాంతిగా వెనక్కి వాలాడు. అతనికి వారం రోజుల క్రితం హస్తినాపుర గూఢచార కార్యాలయంలో జరిగిన విషయాలు ఒక్కొక్కటిగా గుర్తుకు రాసాగాయి. ఇంకా ఉంది.